హలో డౌట్ మాస్టర్లో, సందేహరావులు జాగ్రత్త, అది ఉండకూడదు. ప్రార్థనలో నీవు అడుగున్నప్పుడే అడుగుతున్నది న్యాయమైందా కాదా అని వివేచించుకో. అడిగేటప్పుడు దోషాలు ఒప్పుకొని అడుగు. అడిగేది న్యాయమైందో కాదో చూసుకో. న్యాయమైంది, యుక్తమైంది, క్షేమకరమైంది అయిన ప్రతిదీ కూడా దేవుడు నీకు ఇవ్వటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన చెవులు మందంగా లేవు. అయితే నీవు దేవుని అడుగుతున్నప్పుడు విశ్వాసంతో పొందానని నీవు నమ్మాలి. ఏమండి, పొయ్యి మీద ఎసరు పెట్టి షాలేం రాజన్న దగ్గరికి వచ్చావు. షాలేం రాజన్న దగ్గరకు వచ్చి, అన్నా నాకు రైస్ కావాలి అన్నావు. వాస్తవంగా నా దగ్గర లేవు అనుకుందాం. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి ఏమన్నావు తెలుసా? అన్నా నువ్వు రైస్ ఇస్తావని నేను పొయ్యి రాజేసి నీళ్లు ఎసరు కూడా పెట్టొచ్చానన్నా అన్నావు అనుకో. అప్పుడు నేనేమనుకుంటానండి ఒక్కసారి చెప్పండి మనిషిగా. ఓరి తల్లి, నా మీద ఎంత నమ్మకమమ్మా నీకు. సరే సరే అట్టయితే ఇస్తానా, కానీ నా దగ్గర లేకపోయినా జేబులో పైసలు పెట్టి రైస్ కొనుక్కొచ్చి ఆమె చేతికి ఇచ్చి పంపిస్తా. ఎందుకు? ఆమె ఒట్టిగా నమ్మలా, నమ్మలా, నమ్మి క్రియ కూడా చేసింది. అంటే ఏం చూసింది? నేను ఎసరు పెట్టి వెళ్తాను, పొయ్యి మీద ఎసరు పెట్టి వెళ్తాను, ఖచ్చితంగా అన్న నాకు రైసు ఇస్తాడు అంతే, ఇది ఉడికిద్ది అంతే అని నమ్మి క్రియ చేసి మరీ వెళ్ళింది. మరి ఒక మనిషిగా నేనే అలా స్పందించినప్పుడు జీవం గల నా దేవుడు ఎలా స్పందిస్తాడండి? స్పందిస్తాడండి. అందుకే కృతజ్ఞతాస్తుతులు కూడా విశ్వాసంతో చెప్పాలి, ముందే చెప్పాలి. ప్రార్థన చేయాలి, చేసింది పొందానని నమ్మాలి, నమ్మి ముందే దేవుని కృతజ్ఞతలు చెప్పాలన్నమాట. ముందే మనం కృతజ్ఞతలు చెప్పినప్పుడు పొందినవాడు ఏమనుకుంటాడు? నేను ఇచ్చానని నమ్మి ముందటనే నన్ను స్తుతించేసింది, ఇంకా నేను ఇవ్వకపోతే మర్యాద కాదు కదా. ఖచ్చితంగా ఇస్తాడు. పౌలు శీలలు చెరసాల్లో బందీ అయినప్పుడు ప్రార్థన చేసి వారు స్తుతించారట. ప్రార్థన చేయాలి, చేసింది పొందానని నమ్మాలి, నమ్మి ముందే దేవుని కృతజ్ఞతలు చెప్పాలన్నమాట. ముందే మనం కృతజ్ఞతలు చెప్పినప్పుడు పొందినవాడు ఏమనుకుంటాడు? నేను ఇచ్చానని నమ్మి ముందటనే నన్ను స్తుతించేసింది, ఇంకా నేను ఇవ్వకపోతే మర్యాద కాదు కదా. ఖచ్చితంగా ఇస్తాడు. పౌలు శీలలు చెరసాల్లో బందీ అయినప్పుడు ప్రార్థన చేసి వారు స్తుతించారట. వాళ్ళ బంధకాలు ఊడినాయా లేవా? వాళ్ళ బంధకాలే కదా, పక్కన వాళ్ళ బంధకాలు కూడా ఊడిపోయినాయి. మూడు గుర్తుపెట్టుకోండి. నంబర్ వన్, దోషాలు ఒప్పుకొని ప్రార్థించాలి. నంబర్ టూ, ప్రార్థించింది యుక్తమైంది, న్యాయమైంది, సహేతుకమైంది అయినప్పుడు అది పొంది ఉన్నానని నమ్మి చూడాలి. మూడవది, నమ్మి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఓకేనా? ఈ మూడు మనం చేయగలిగినప్పుడు తప్పకుండా స్వతంత్రించుకుంటాం. చాలా విషయాలు అట్ట పొందా నేను, పొందా, ఇక ముందుకు నువ్వు పొందుతా. ఆమేన్. పలికేటప్పుడు విశ్వాసంతో పూర్తి నిశ్చయితతో పలకండి, సందేహంతో పలకొద్దు పలకొద్దు.
పూర్తి నిశ్చయితతో పలకండి, సందేహంతో
ప్రార్థించేటప్పుడు ఈ విధంగా సిద్ధపడి చేయండి, ఇంకా సందేహించాల్సిన అవసరం లేదు. రెండు సంగతులు ఇంకా ముగించేస్తున్నాను నేను, ఓకేనా? ఇంకా రెండు ఉన్నాయి, ఈసారి చెప్తా. ముందే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ మీకు సందేహం కలగకుండాన్నట్లు ముగిస్తున్నా. మోకాళ్ళ మీదకి రండి. నానావిధ సమస్యల చేత, శోధనల చేత నలిగిపోతున్నటువంటి పరిస్థితులు ఒకవేళ మీరు ఉంటే, లేదా మీ పరిస్థితులు, మీ కుటుంబ పరిస్థితులు, ఏ విషయాలను గురించి మీరు నలిగిపోతున్నారో దేవుని ముందుకు వచ్చారు. మీరు బలహీనులు కావచ్చు, మీరు అసమర్థులు కావచ్చు, మీరు చేతగాని వాళ్ళు కావచ్చు, కానీ దేవుడు సమర్థుడు. దేవునికి సమస్తము సాధ్యమే. బలవంతుడైన దేవుని యొద్దకు నువ్వు వచ్చావు. దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఓ దైవజనుడు ఒక ఆయన, ఇది అన్ని విషయాల్లో వర్తించకపోవచ్చు, కొన్ని విషయాల్లోనే వర్తిస్తుంది, అందుకని ఉపయోగపడుద్ది అని చెప్తున్నా. పాల్ యాంగిచో అనే దైవజనుడి జీవిత సాక్ష్యంలో చదివాను నేను. <laughs> పాపం చిన్న చర్చి, కనీసం నడ తొక్కేదానికి ఒక సైకిల్ లేదు, నిలబడేదానికి ఒక బల్ల లేదు, ఒక కుర్చీ లేదు, ఏమీ లేదు. చాలా దీన స్థితిలో ఆయన సేవ మొదలు పెట్టాడు. ఓ రోజు సంఘం ఇలాగే వచ్చింది. సంఘం ముందు ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి సంఘంతో చెప్పాడు, నేను కొంచెం జోక్గా ఉంటుంది ఏమనుకోవాకండి, నేను ఒక మేజ బల్లని, ఓ కుర్చీని, ఓ సైకిల్ని గర్భం ధరించాను అన్నాడట. ఎన్నోళ్ళకి అపహాస్యం, నవ్వు వచ్చేసింది. అంటే అర్థమేంటి? అంటే అర్థమేంటి? నేను వాటిని పొందేశాను పొందేశాను. గుడ్డులో కోడి పిల్ల ఉందా సొనుందా చెప్పాలి తొందరగా. గుడ్డులో, కోడి గుడ్డులో ఫస్ట్ ఏముంటుంది? సొన. అదే గుడ్డుని ఇరవై ఒక్క రోజు పొదిగితే అందులోంచి ఏమొస్తుంది? Right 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 right. కోడి ఏమన్నా లోపల నిర్మాణం చేస్తుందా, లేకపోతే జస్ట్ దానికి వేడి పుట్టిస్తుందా? అంతే. మరి లోపల పిల్ల ఎవరు తయారు చేశారు? సృష్టికర్త.
కాబట్టి నేను ఈ వస్తువుల్ని ఒక కోడిగుడ్డులో సొన ఎలాగైతే ఉంటుందో అలాగను నేను నాలో కలిగి ఉన్నాను, ఖచ్చితంగా అవి నాకు వచ్చేసినాయి అన్నాడు. వాళ్ళు రోజు అడగటం మొదలుపెట్టారు. అయ్యగారు, ఈ మూడింటిని మీరు గర్భం ధరించారు కదా, కాన్పు ఎప్పుడు అన్నట్టు. మరి ఎప్పుడు ఎప్పుడు ప్రసవిస్తారండి అని. ఇప్పుడు గర్భంలో శిశువు ఏర్పడడం మొదలుపెట్టగానే కాన్పు కాదుగా, నిర్మాణం జరగాలిగా. కోడిగుడ్డుగా మారాలి అంటే ఇరవై ఒక్క రోజు టైం పట్టిద్దిగా. అట్లాగా నేను గర్భం ధరించినది మీకు దృశ్య రూపంలో కళ్ళ ముందుకు రావాలంటే కొంచెం టైం పట్టిద్ది, కానీ కనపడిద్ది అన్నాడు. అప్పటి నుంచి పాపం దైవజనుని ఎగతాళి చేయటం మొదలుపెట్టారు వాళ్ళు రోజు. కానీ ఒకరోజు వాళ్ళు ఆశ్చర్యపోయే క్రియ జరిగింది అక్కడ, వాళ్ళ కళ్ళ ముందే జరిగింది. ఒకరోజు సంఘమంతా ఉండగానే దేవునికి స్తోత్రం, ఒక లారీ వచ్చి ఆగింది సంఘం ముందు, మందిరం ముందు. ఆ లారీలోంచి ఆయన అడిగినటువంటి మేజాబల్లా, ఆయన అడిగిన టైపు కుర్చీ, ఆయన అడిగిన కంపెనీకి చెందిన సైకిల్ మూడు దించి అక్కడ ముందు పెట్టి, అయ్యా వందనాలు అన్నారు వాళ్ళు వచ్చినాళ్ళు. వందనాలు అంటే ఆయన చెప్పాడు, ఏంటి ఇవి ఎందుకు ఇస్తున్నారు నాకు అంటే, మేము ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి షిఫ్ట్ అవుతున్నాం షిఫ్ట్ అవుతున్నాం షిఫ్ట్ అవుతా వస్తువులన్నీ కూడా మరి కొన్ని అమ్మేశాం, కొన్ని తేలిక చేసుకున్నాం. మరి ఈ మూడు మాత్రం మేము అక్కడ దాకా తీసుకెళ్ళాలంటే మాకు బరువు, వీటిని మేము వేరే వాళ్ళకి అమ్మబుద్ధి కాలేదు, వీటిని ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఎందుకో మాకు ఇవి మీకు ఇవ్వాలనిపించింది, అందుకే ఇదిగో మీకు ఇస్తున్నామని తెచ్చి ఇచ్చి వెళ్ళారు. అప్పుడు ఆయన చెప్పాడు, చూశారు కదా మీ కళ్ళ ముందే. అప్పటి నుంచి ఇక వాళ్ళ విశ్వాసం బలపడింది. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మిన ఎడల అవి మీకు అనుగ్రహించబడును. ఆ మాట అయితే అబద్ధం కాదుగా బైబిల్లో. కాబట్టి వినటానికి హాస్యాస్పదంగా ఉన్నా నిజంగా జరిగింది. అట్లాగే ఎన్నో విషయాలు. ఒకరోజు చర్చిలో విశ్వాసులంతా కూర్చున్నారు. ఒక అసెంబ్లీ బాక్స్ పెట్టుకొని వాక్యం చెప్తున్నా. అహుజా కంపెనీ బాక్స్ కొనే స్తోమత నా దగ్గర లేదు. ఆ అసెంబ్లీ బాక్స్ని వాళ్ళకు చూపించి, ఇక్కడ ఇక్కడ మీకు ఏం కనపడుతుంది అంటే ఒక చిన్న బులుగు డబ్బా బాక్స్ ఒకటి కనపడుతుంది అన్నారు. స్పీకర్ విశ్వాస నేత్రాలతో చూడండి అన్నాను. చూశారు, ఏం కనపడుతుంది అన్నాను. ఏం కనపడుతుంది? అదే కనపడుతుంది. అప్పుడు వాళ్ళకి నేర్పాను విశ్వాసంతో చూడటం. ఇదిగో అహుజా కంపెనీ బాక్స్, ఇదిగో ఎలా ఉంటుంది, విశ్వాసంతో అది అక్కడ ఉన్నట్టు మీరు చూడండి, తప్పకుండా అక్కడికి వచ్చిందని చెప్పాను. ఖచ్చితంగా అలాగొచ్చేసింది అది.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసంతో చూడాలి. అడిగింది న్యాయమైందైతే తప్పనిసరిగా దేవుడు దానికి రూపు కల్పిస్తాడు. లేని వాటిని ఉన్నట్టు పిలిచే దేవుడు మన దేవుడు. వంద సార్లు, వెయ్యి సార్లు, లక్ష సార్లు చెబుతా ఈ మాట చెబుతా ఈ మాట ఉన్నదాన్ని లేనట్టు చేయగలుగుతాడు, లేని దాన్ని ఉన్నట్టే పిలుచువాడు ఆయన.
మన దేవుడు వంద సార్లు వెయ్యి సార్లు లక్ష సార్లు
ఆయనకి సాధ్యం కాందే ఉంది, నీకు సాధ్యం కావాలి నమ్మటం. నమ్ముటకు నీ సాధ్యమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్నమాట. అబద్ధమా? అబద్ధమా? చెయ్యి, ప్రార్థన చేయి మోకాళ్ళుని.
చెయ్యి, ప్రార్థన చేయి మోకాళ్ళు.
నీ పరిస్థితులు ఇలానే ఉంటాయి అనుకుంటున్నావేమన్నో, ఆయన తప్పకుండా మార్చబోతున్నాడు. చూడు విశ్వాసంతో నువ్వు ఏ సమస్యను గురించి ఉపవాసంలో దేవుని ముందుకు వచ్చావో, దేవుని సన్నిధికి వచ్చావో, ఏ వేదనతో, ఏ సమస్యతో, ఏ బాధతో, ఏ అప్పుతో, ఏ ఇబ్బంది, అది శరీర సంబంధమైన సమస్యలైనా, ఆత్మీయ జీవితానికి సంబంధించిన సమస్యలైనా, సేవను గూర్చినటువంటి విషయాలైనా, ఏవైనా ముందు విశ్వాసంతో చూడటం నేర్చుకో. దేవుని సందేహించకుండా నమ్మటం నేర్చుకో. ప్రార్థనలో అడుగు వాటిలను విశ్వాసంతో పొందానని నమ్మటం నేర్చుకో. ప్రార్థన చేయి. నేను మౌనంగా ఉంటాను, ఎందుకంటే ఇది మీరు ప్రార్థించే గడియ. చేయండి విశ్వాసంతో, నేను అడిగినట్టు చేయండి. సంతానం లేదా అయితే నీ చేతుల్లో బిడ్డని చూస్తూ చేయి ప్రార్థన విశ్వాసంతో. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నావా? అయితే వాళ్ళందరూ కూడా ఇక నిన్ను వదిలేసినట్టుగా, విడుదల పొందినట్టుగా విశ్వాసంతో చూస్తూ ప్రార్థన చేయి. నువ్వు ఎదుటి వాళ్ళకి ఇవ్వగలిగేటట్టు నీ చేతుల్లో ధనం ఎదుటి వాళ్ళకి నువ్వు ఇస్తున్నట్టు చూడు విశ్వాసంతో. చూడు, నువ్వు పూనుకున్న కార్యాలు గొప్పగా దేవుడు సాధిస్తున్నట్టు, నీ కొరకు దేవుడు ద్వారాలు తెరిచినట్టు, నువ్వు చేస్తున్న సేవా పరిచర్యను చేసి అనేక ఆత్మల్ని రక్షణలోకి నడిపిస్తున్నట్లు, నీ చేత విస్తారమైన సేవ దేవుడు జరిగిస్తున్నట్టు చూడు విశ్వాసంతో. బలమైన కార్యాలు సాధించుకోగలుగుతావు నమ్ముట ద్వారా. సందేహిస్తే ఏమీ పొందలేవు పొందలేవు. కొంతమందికి ఆ ఇట్లా జరిగిద్దా, ఆ ఇలా జరిగిద్దంటే డౌట్ పడేవాడికి ఏది జరగదు. నమ్ముట నీకు సాధ్యమైతే నమ్మువానికి సమస్తము సమస్తము సమస్తము, అది ఏదైనా సాధ్యమే సాధ్యమే. ప్రార్థన చేయి, తప్పకుండా నువ్వు పొందుకోబోతున్నావు. పొందుకోబోతున్నావు కాదు, పొందుకున్నట్టే చూడు, దేవుని స్తుతించు. చెయ్యి ప్రార్థన.